అందరికీ నమస్కారం, J ten టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకుని పట్టణ కేంద్రంలోని ఏర్పాటు చేసిన గణనాథుడు మాత్రం వినూత్న రీతిలో ప్రత్యేకత చాటుకుంటున్నాడు. ఇక వివరాల్లోకి వెళ్తే మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని వినాయక చవితి ఉత్సవాలను పురస్కరించుకొని డైమండ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణపతికి నేడు ఐదవ రోజు సందర్భంగా నూట ఎనిమిది ప్రత్యేక పిండి వంటకాలు స్వయంగా వండి మట్టి కుండలు, అరిటాకులలో గణనాథుడికి నైవేద్యాన్ని సమర్పించారు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పిండి వంటకాలు వండి వారికి సమర్పించడం ఎంతో సంతోషంగా ఉందని, మట్టి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, అలాంటి ప్రాముఖ్యత కలిగిన మట్టి కుండలో అరిటాకులలో వారికి వంటకాలు సమర్పించడంతో భక్తులు ఎంతో మంది వచ్చి వీక్షిస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారని, అలాగే రేపు పెద్ద ఎత్తున తొంభై రకాల వంటకాలతో భక్తుల అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని మండప నిర్వాహకులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక మరిన్ని వివరాలకై J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై బాలా గణేష్ మహారాజ్ కి జై బాలా గణేష్ మహారాజ్ కి.
స్టేట్లో మొట్టమొదటిగా గణేష్ను స్థాపించాము. ఈ ఈ తొమ్మిది రోజుల భాగంగా ఇలాంటి నూట ఎనిమిది ప్రసాదాలతో దేవునికి నైవేద్యం పెట్టడం జరిగింది. ఇలాంటి ఇలాంటి ప్రసాదాలు ఏ రోజు జడ్చర్లలో ఇంతవరకు పెట్టలేదు. మనం మొట్టమొదటి స్థాపించినాం, మొట్టమొదటిగా పెట్టినాం.